ప్రగడవారి చారిటబుల్ ట్రస్ట్ ఇది ఆరువది. మా పాప దుర్గా ప్రసాద్ గారి పాప పుట్టినరోజు సందర్భంగా మేము వాసు గారు వృద్ధ ఆశ్రమంలో మేము ప్రగడవారి చారిటబుల్ ట్రస్ట్ తరఫున మేము భోజనాలు పెడుతున్నాము, అన్నదాన శిబిరం. అందుకారణం చేత ప్రగడ జగన్నాథరావు గారు, ప్రగడ దుర్గా ప్రసాద్, ప్రగడ శ్రీరాములు నాయుడు గారు, ప్రగడ గిరి గారు, ప్రగడ వాసు గారు, ఇలాగా నేను కూడా ఇందులో ప్రగడ ప్రసన్న కుమార్ గారు అందరూ హాజరయ్యి ఈ అన్నదాన శిబిరాన్ని మేము సుఖాంతంగా జరుపుతున్నాము. అందరికీ ధన్యవాదాలు.
పుట్టినరోజు సందర్భంగా వచ్చినటువంటి నా కుటుంబ సభ్యులందరూ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ కార్యక్రమం జరగడానికి ముఖ్యంగా ప్రగడ జగన్నాథ బాబాయ్ గారు చాలా చాలా కృషి చేసి ఉన్నారు. అలాగే గాజువాక నుంచి వచ్చిన పార్వతికిల్లి గారు, సంగాయగూడెం నుంచి వచ్చిన గిరి గారు, కొత్తగూడెం నుంచి, వెస్ట్ గోదావరి కొత్తగూడెం నుంచి శ్రీరాములు అన్నయ్య వచ్చి ఈ ప్రగడవారి చారిటబుల్ ట్రస్ట్ అన్నదాన కార్యక్రమం జయప్రదం చేసినందుకు చాలా సంతోషంతో అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు.
చాలా విశేషమైన రోజు. మన దుర్గాప్రసాద్ నాయుడు గారి కుమార్తె ప్రవీరాదేవి పుట్టినరోజు సందర్భంగా తమ్ముడు వైజాగ్ లో ఉన్నటువంటి ప్రగడ వాసు గారి అనాథాశ్రయంలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే విశేషం ఏంటంటే ప్రవీరాదేవి 9 సంవత్సరాలు పూర్తి చేసుకుని 10వ పుట్టినరోజు సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమం జరిపిస్తున్నది. అంకాలమ్మ తల్లి ఆశీస్సులు తమ్ముడి కుటుంబానికి ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ మీ శ్రీరామ్ నాయుడు, ప్రగడ, ద్వారకా తిరుపతి, కొత్తగూడెం.
గిరిబాబు మాట్లాడారు.
తీయవా? తీ, వాసు గారు చూస్తున్నారు కదా, తీ. పట్టుకో. అది కాదు, ఒక చేతితో పట్టుకో గేటు. వినిపిస్తుందా? ముందుకెళ్ళు.
సరే, ముందుకండి.
బాగున్నారా మీరు? భోంచేశారా?
ప్రగడ చారిటబుల్ ట్రస్ట్ తరఫున మా ప్రగడ వారి కుటుంబ సభ్యులందరూ ఈ రోజు మా day and night homeless shelters అంటారు వీటిని, మా నిరాశ్రయ వసతి గృహాలకు రావడం, ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ అనాథలు అంటే నిరాశ్రయులు అంటే నిలువ నీడలేని వాళ్ళు, ఎవరూ పట్టించుకోలేనటువంటి అనాథలు రోడ్ల మీద ఉంటారు. చాలా మంది చలికి, ఎండకి, వానకి ఇదై చనిపోతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళందరినీ మేము వాళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చి మా హోమ్ ద్వారా ఇక్కడ మేము 3 షెల్టర్లు నడుపుతున్నాము. ఈ కార్యక్రమంలో ఇక్కడ 160 మంది అలాంటి నిరాశ్రయులకు ఇవాళ ఆశ్రయం కల్పిస్తున్నాము. ఇక్కడ నేను కూడా ప్రగడ కుటుంబ సభ్యుడిని అవ్వడం నాకు చాలా ఆనందం. ఎందుకంటే ప్రగడ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఇది మూడో కార్యక్రమం ఇక్కడ జరిపిస్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఒక కుటుంబ సభ్యుడిగానే కాకుండా ఒక సేవా కార్యక్రమం చేస్తున్నానని చెప్పి తెలుసుకొని ఇవాళ మన ప్రగడ కుటుంబ సభ్యులందరూ కూడా రావడం, నేను చేస్తున్న పనిని ప్రోత్సహించడం, నాకు కూడా చేదోడు వాదోడుగా నిలబడడం, జగన్నాథరావు అన్నయ్య గారు పరిచయం అయిన దగ్గర నుంచి కూడా ఆయన లయన్స్ క్లబ్ తరఫున చాలా కార్యక్రమాలు చేసిన అనుభవం ఉంది. ఆయనకు చెప్పక్కర్లేదు, ఎందుకంటే ఇలాంటి సేవా కార్యక్రమాల గురించి ఆయన బాగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. అయితే మేము ఇప్పటి వరకు ఒక 7,000 మంది రోడ్ల మీద ఉన్న వాళ్ళని చేరదీసి వాళ్ళందరినీ కూడా ప్రయోజకులను చేసి వాళ్ళ కుటుంబ సభ్యులకి అప్పచెప్పడం, ఇది ఒక 11 ఏళ్లుగా నిరంతర సేవా కార్యక్రమం ఇది.
జరుగుతూనే ఉంది. అయితే ఇలాంటి కార్యక్రమాన్ని జరిపించడానికి ప్రభుత్వ సహకారం చాలా అవసరం ఉంది. మేము కూడా కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్నాం. ప్రభుత్వాలు మారినప్పుడల్లా కూడా మాకు ఈ సమస్యలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా మేము చేస్తున్న ఒంటరి పోరాటానికి ఇవాళ ప్రగడ చారిటబుల్ ట్రస్ట్ అండగా నిలబడడం, మాకు ఒక సేవా కార్యక్రమాలు భోజనం పెట్టడమే కాకుండా మేము చేస్తున్న దానికి మారల్ సపోర్ట్ కూడా ఇవాళ ప్రగడ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులందరూ, నా కుటుంబ సభ్యులందరూ కూడా అందజేయడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు ముందుగా నేను చెప్పాలంటే మన ప్రవీరాదేవి పుట్టినరోజు సందర్భంగా మన దుర్గా ప్రసాద్ గారు ఈ రోజు అందరూ వచ్చి ఇక్కడ మంచి భోజనాలు పెట్టినందుకు పాపకు ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పాప మంచి చదువుకోవాలి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలి, తను ప్రయోజకురాలు అవ్వాలి, తను కూడా ఎంతో మంది పేదలకి సాయం చేసే స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా నేను పాపని దీవిస్తున్నాను. నేను మంచి ఐఏఎస్ అధికారి అవ్వాలి, మన దుర్గా ప్రసాద్ వాళ్ళ నాన్నగారి ఆశయాల్ని నెరవేర్చాలి. తను ఎంత యాక్టివ్ అంటే ఏంటంటే తండ్రి తాలూకా ఇది కూతురుకు వస్తుంది అంటారు. తన యాక్టివ్నెస్ ని తీసుకొని తను మంచి ప్రయోజకుడు అవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఏదేమైనా ఈ సందర్భంగా మన ప్రగడ చారిటబుల్ ట్రస్ట్ తరపు సభ్యులందరికీ, అలాగే మన ప్రగడ వారి కుటుంబ సభ్యులందరికీ కూడా, మన పార్వతి గారు వచ్చారు, అలా మిగతా మన గిరి అందరూ కూడా, గిరి గారు వచ్చారు, నరసింహమూర్తి, మన ఎక్కడ కొత్తగూడెం నుంచి శ్రీరామ్ నాయుడు వచ్చాడు. అందరూ అంత దూర ప్రాంతాల నుంచి రావడం ఇది ఒక మంచి మాకు ఒక ఉత్సాహం, మాకు ఒక మంచి ప్రేరణగా ఉంది. ఏదో మీ అందరికీ కూడా పేరు పేరున, అలాగే రాని సభ్యులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం అందరం కలిసి ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు ఇక్కడే కాదు మిగతా చోట్ల కూడా నేను కూడా మీతో పాటు కలిసి పనిచేస్తాను. నాకు కూడా అవకాశం తీసుకొని నేను కూడా చేస్తానని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.